Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మేక తలకాయ, అదే గోట్ హెడ్ కర్రీ చేశానండి. నేను చాలా డేస్ తర్వాత ఈ కర్రీ చేశాను, చాలా బాగుంది. ఈ కర్రీ ఎలా చేశాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంది అండ్ చాలా ఈజీ కూడా అయింది కర్రీ చేయడానికి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఎవరు ఇవ్వట్లేదు, దయచేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా దేనికోసం వచ్చేసి ఒక మేక తలకాయ తీసుకున్నామండి, అదే ఒక గోట్ హెడ్ తీసుకున్నాం. అది బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. కట్ చేసి బాగా ఇచ్చారు, క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం. బ్రెయిన్ కూడా ఇచ్చారు ఉంది అందులో. ఇంకా దానికి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ తీసుకున్నాం. మసాలా స్పైసెస్ అన్నీ తీసుకున్నాను. మసాలా స్పైసెస్ అంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగ, చెక్క, ఇలాచి, గసగసాలు అవన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చిన్న కొబ్బరి కూడా వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా బాణీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. పోపులోనే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలి కాబట్టి సాల్ట్ కూడా వేసుకున్నాను టేస్ట్కి సరిపడ్డా. ఫస్ట్ వేసుకోవడం వల్ల ఈవెన్గా ముక్కలకు పడుతుంది సాల్ట్, పసుపు కూడాను. అండ్ ఆనియన్స్ అవి తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి సాల్ట్ ముందే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఈ తలకాయ కూర వేసేసుకొని బాగా కలుపుకొని, బ్రెయిన్ కూడా చూడండి, బ్రెయిన్ కలిసిపోకుండా సైడ్కి పెట్టుకున్నానండి. ఇది పెద్ద బాణి కాబట్టి మసాలా పేస్ట్ వేసుకున్నాను. ఇంకా టమాటా కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అలాగన బ్రెయిన్ కల్లా అది సెన్సిటివ్గా మెత్తగా ఉంటుంది కాబట్టి అది కలిసిపోకుండా ఒక సైడ్కి అలా ఉంచేసి నెమ్మదిగా కర్రీ కలుపుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ అయితే కూడా సూపర్ ఉంది. దీనికి మసాలా పేస్ట్ అయితే ఉంటేనే బాగుంటుందండి, మసాలాలు కరెక్ట్గా ఉండాలి. ఇంకా మాది మసాలా కారం కాబట్టి వేరే పౌడర్లు ఏమి వేయలేదు, కానీ ఎవరైనా కొంచెం మటన్ మసాలా, జీరా పౌడరు, ధనియాల పౌడరు వేసుకోండి. మామూలు ఒత్తి కారం అయితే మాత్రం. నాన్ వెజ్ దేనికైనా కానీ కొంచెం మసాలాలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా ట్రై చేయండి, నేను ఏ విధంగా చేశాను అనేది మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సాల్ట్ ఫస్టే వేసుకున్నాను కాబట్టి ఆ సాల్ట్ సరిపడింది.
టేస్ట్కి సరిపడ్డా కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకున్నాను కాబట్టి కారం వచ్చేసి ఒక 3 స్పూన్స్ వరకు వేసాను. కారం కూడా ఎక్కువే ఉండాలండి నాన్ వెజ్కి. స్పెషల్గా ఈ తలకాయ కూరకైతే మాత్రం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొంచెం బెల్లం పులుపు వేసి పులుసులా కూడా పెట్టుకుంటారు, కానీ నేను అలా కాకుండా మసాలా కర్రీ గ్రేవీ కర్రీ లాగా మాత్రమే చేశాను. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ కూడా చేయండి. చాలా బాగా వచ్చిందండి. ముక్క అయితే చాలా మెత్తగా ఉడికింది. కుక్కర్లో వండుకుంటే బాగా ఉడుకుతుంది అనుకున్నా కానీ ఇలాగా వెడల్పాటి బాణీలో వండుకున్నా కానీ చాలా మెత్తగా చక్కగా వచ్చింది. ఫ్రెష్ అన్నమాట. ఏదైనా కానీ ఫ్రెష్గా అయితే బాగుంటుంది. బ్రెయిన్ ఇందులో కలిసిపోకుండా సైడ్కి అలాగ ఫ్రై చేస్తున్నాను చూసారా. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే వేసుకోవాలండి నాన్ వెజ్ కర్రీస్కి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే వేసుకున్నాను. కాసేపు బాగా మగ్గనిచ్చి మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీయాలి. చూడండి, ఉప్పు కారం అన్నీ పట్టింది, ఆయిల్ రిలీజ్ అవుతుంది. కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. బాగా ముక్క ఉడకాలి మెత్తగా అంటే వాటర్ పోసుకోవాలి. నేను మిక్సీ మసాలా పేస్ట్ పట్టుకున్నాను కదా, దానిలోనే కొంచెం వాటర్ దాని నిండుగా వేసుకున్నాను. దాంతో 2 కప్పులు అయితే వాటర్ వేసుకున్నాను. బాగా ఉడకాలండి, ఉడికితేనే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అనమాట, అంత బాగుంది. వేడి వేడి రైస్ తోటి, జొన్న రొట్టెలతోటి, పుల్కాలతోటి, చపాతీతోటి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే రైస్ తోటే పెట్టుకున్నాను కర్రీ. ఎవరైనా తినొచ్చు అనమాట, కర్రీ అంత టేస్ట్గా ఉంది. నాన్ వెజ్ ప్రియులకి మాత్రం సూపర్ కర్రీ అండి. సింపుల్గా ఈజీగా ఎలా వండుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో లెంగ్త్ పెరిగిపోకుండా కొంచెం ఫాస్ట్గానే పెట్టాను. నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు కొంచెం వీడియో లాంగ్గా అయిపోతుంది.
మూత పెట్టుకొని బాగా కుక్ అయిన తర్వాత ఆవిరికే బాగా ఉడుకుతుందండి. మూత పెట్టేసి కొంచెం హైలో పెట్టేస్తే దగ్గరికి అవుతుంది. ఒకసారి చూసుకుందాము ఉడికిందో లేదని. వాటర్ అయితే కొంచెం దగ్గర పడింది, ఇంకొంచెం ఉడకాలి. కావాలంటే ఈ జ్యూసీ జ్యూసీగా కొంచెం వాటరీగా ఉండాలంటే ఈ టైంలోనే బంద్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. కానీ నేను దగ్గరికి ముద్దలాగా చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకొంచెం ఉడికించుకుందామని అలాగే ఉంచాను. కర్రీ అయితే అయిపోవచ్చింది చూడండి. వావ్, ఫైనల్లీ కర్రీ ఈ విధంగా వచ్చింది. సూపర్ అంటే సూపరు. కలరు ఫుడ్ కలర్లు అవి వేస్తే రెడ్గా వస్తుంది, కానీ నేను ఏ కలరు యూజ్ చేయలేదండి. మా ఇంట్లో ఉన్న మసాలా కారంతో చేశాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది కర్రీ. నా దగ్గర కొత్తిమీర అయితే అవైలబుల్గా లేదు, వేయలేదు. కొత్తిమీర చల్లుకుంటే కర్రీ సూపర్ ఉంటుంది. కర్రీ అయితే ఫినిష్డ్. ఇంకా రైస్ తోటి పెట్టుకొని లాగించడమే. చూడండి ఎంత బాగుంది అసలు. చల్లబడిన తర్వాత కర్రీ అయితే చాలా బాగుంది. చూడండి కలర్ఫుల్గా ఈ విధంగా వచ్చింది. ఇలా ముద్దగా రావడానికి నేను కొంచెం వాటర్ బాగా ఇంకిపోయేంత వరకు ఉంచాను. సూపర్ టేస్ట్ అసలు. వావ్, తలకాయ కర్రీ పెట్టుకొని అది వచ్చేసి ఎగ్స్ అండ్ ప్రాన్స్ అండి. కొంచెం రైస్ వేడివేడిగా పెట్టుకొని తింటుంటే అసలు అద్భుతం. తింటుంటే ఇంకా అలా సూపర్ ఉంది అసలు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ thank you. మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ పాయింట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. హైప్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో ఎలా ఉందనేది డెఫినెట్గా కామెంట్ చేయండి. Thank you.